జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగము 47 భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు చెప్పిన వైన్యుడి రాజ్య పాలన. జనమేజయ మహారాజు అడుగుతున్నాడు వైశంపాయనుల వారిని. వైశంపాయన పండిత మహాత్ముడైనటువంటి భీష్మాచార్యుల వారు వేణుడి కుమారుడైనటువంటి వైన్యుడి యొక్క పరిపాలన ఎలా జరిగింది? ధర్మంగా జరిగిందా, అధర్మంగా జరిగిందా? ఆయన పాలన విశేషాలు ఏమని చెప్పాడు భీష్ముల వారు మా ముత్తాత ధర్మరాజుకి చెప్ప ప్రార్థన అన్నాడు. రాజన్, చెప్తున్నాను వినండి. వేణుని కుమారుడు వైన్యుడు ధర్మంగా న్యాయముగా రాజ్యపాలన చేశాడు. అందుకు ముగ్ధులైనటువంటి ఇంద్రుడు, కుబేరుడు ఆ వైన్యుడికి సిరి సంపదలు, మనులు మాణిక్యాలు, బంగారము బహు గొప్పగా ఇచ్చారు. ఇంద్రుడైతే వైన్యుడి యొక్క పరిపాలనను మెచ్చుకొని మేరు పర్వతమంతా బంగారాన్ని సమకూర్చాడు ఆ మహారాజుకు. కుబేరుడు మెచ్చుకొని అతనకు అష్ట సంపదలు ఏర్పాటు చేశాడు. అతనకు ఈ ఇచ్చినటువంటి ఈ సిరి సంపదల వల్ల చతుర్బలాలుగా అవన్నీ ఏర్పడ్డాయి ఆ వైన్యుడికి. ఆ వైన్యుడి రాజ్య పాలనలో ధర్మము నాలుగు పాదాల నడిచింది. ధర్మము, నీతి, క్షమ, ధృతి అన్నీ కూడా అతని పాలనలో కనిపించాయి. ప్రజలకు రక్షణ, సంక్షేమము ఆ రాజు తన యొక్క దీక్షగా తీసుకున్నాడు. తన పరిపాలనలో ఏ ఒక్క ప్రజకు కూడా, అంటే ఏ ఒక్క పౌరునికి ఎట్టి అధర్మము జరగరాదు అన్నది అతని ప్రతిజ్ఞ. ఆ విధంగా అందరినీ సమానంగా పరిపాలన చేశాడు. తనవాడని పైవాడని భేదము అతను దండనీతిలో చూపలేదు. అందరినీ సమానంగా చూశాడు. అతని పరిపాలనలో ప్రజలకు బలవంతుల నుండి బలహీనులకు ఎట్టి ప్రమాదాలు జరగలేదు. దుష్ట మానవులు అతని పరిపాలనలో కనపడలేదు. ఎక్కడైనా ఉంటే వారిని కఠినంగా శిక్షించాడు వైన్యుడు. విషసర్పాలు కానీ మరియు అడవిలో మెసలే క్రూర జంతువులు కానీ వచ్చి ప్రజలను ఎట్టి బాధలు కూడా చేయలేదు, బాధలు పెట్టలేదు. వైన్యుడి పరిపాలనలో రైతులు మంచి సాగునీటిని, తాగునీటిని పొంది మంచిగా పంటలు పండించారు. సుఖ సంతోషాలతో వారు కనిపించారు. బ్రాహ్మణులు రక్షణ పొందారు, ఉత్తమ బ్రాహ్మణులుగా మిగిలారు. బ్రాహ్మణుడు తన ధర్మాన్ని సక్రమంగా నిర్వహిస్తూ ఉండేవాడు అతని పరిపాలనలో. క్షత్రియుడు అంటే ప్రజలను కాపాడేవాడు, యుద్ధాలు చేసి తన సామ్రాజ్యాన్ని కాపాడుకునేవాడు అనే అర్థం ఆ కాలంలో వచ్చింది. జనమేజయ మహారాజా వైన్యుడి పరిపాలనలో అరాచకాలు లేవు, అవినీతి లేదు, అధర్మాలు లేవు, పాపములు లేవు. దోచుకొనుట కానీ, దారి దొంగల భయం కానీ ఇట్లాంటివి ఏవి కూడా అతని పరిపాలనలో లేవు. వైన్యుడి పరిపాలనలో అత్యాచారములు కానీ, లేక కుల బహిష్కరణలు కానీ, కుల హీనత కానీ, సంకరీకరణములు కానీ లేవు. అమాయకులను మోసగించి ధనాన్ని దోచుకునేవారు లేరు. అధిక పన్నులు వసూలు లేదు. వసూలు చేసిన పన్నులను ప్రతి పైకాన్ని కూడా రాజు ఖజానాకు జమ చేసే నీతికరమైనటువంటి ఉద్యోగులు ఉన్నారు. వైన్యుడి పరిపాలనలో అధిక వడ్డీలు లేవు. వడ్డీని కూడా రాజే నిర్ణయించాడు, దాని ప్రకారమే సాగేది. స్త్రీలకు హింసించేవారు లేరు, వృద్ధులు బాలులకు హింస లేదు. తల్లిదండ్రులు ప్రథమంగా తల్లి తండ్రిని కాపాడుట కొడుకులకు విధి అయింది. ప్రతి కొడుకు కూడా తన తల్లి తండ్రిని దైవం కంటే ముందే పూజించేవాళ్ళు. ఆ ఆచారం ఆనాడే మొదలైంది. ఇంకా వృద్ధులను అవమానంగా చూచుట కానీ, స్త్రీలను బలహీనులుగా చూచుట కానీ ఆ కాలంలో లేదు. మహారాజా ఆ కాలంలో అత్తలు కోడలను తమ తల్లులుగా ప్రేమించి చూసేవారు. కోడళ్ళు మామలను తన తండ్రి వలె ప్రేమించి చూసేవాళ్ళు.
అత్తలు కూడా కోడళ్లను కుమార్తెల వలె, మామలు కుమార్తె వలె ప్రేమించి చూసేవారు. రాజ్యంలో ఎక్కడైనా అవినీతి, అరాచకాలు, అధర్మాలు సాగితే వారిని దండనీతితో రాజు కఠినంగా శిక్షించేవాడు. తగు విచారణ చేసి నిరపరాధులకు శిక్ష పడకుండా అపరాధులకే శిక్ష పడేటట్లుగా చేసేవాడు రాజు. అంటే తగు విచారణ, నేరారోపణ జరిగిన తరువాత నేరాన్ని ఏ విధంగా చేశాడు, చేయలేదా, ఆధారాలు ఏమిటి, సాక్షులు ఏమన్నారు, ఇరు వర్గాలను విచారణ చేసి అనుమానము లేని విధముగా ఆ నేరస్థాపన నిరూపణ జరిగితే వారికి శిక్ష వేసేవాడు రాజు కఠినంగా. వైన్యుడి కాలంలో దండనీతి సక్రమంగా జరిగింది మహారాజా. నేరము చేయని వాడికి శిక్షలు పడలేదు. అతడికి తెలుసు, 100 మంది నేరస్తూ తప్పించుకున్నా కానీ ఒక్క నిరపరాధికి శిక్ష పడరాదు అనే సూత్రాన్ని ఆ వైన్యుడు అమలు చేశాడు. అలా ఎవరిని తప్పు చేసిన వారిని విడిచిపెట్టకుండా తప్పు చేయని వారిని శిక్షించలేదు ఆ వైన్యుడు. ఇలా వైన్యుడి యొక్క గొప్ప పరిపాలనను చూసిన శ్రీమన్నారాయణుడు సంతోషించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు రాజులలో దైవత్వాన్ని, తేజోగుణాన్ని ప్రవేశపెట్టాడు. అందుకే నాటి నుంచి రాజులు దైవ స్వరూపులు అని ప్రజలు భావిస్తూ వచ్చారు. శ్రీమన్నారాయణుడి యొక్క అంశతో రాజులు చాతుర్వర్ణ ధర్మాలను, చతుర్ ఆశ్రమాలను అమలు చేశారు. వీటికి వేదముల సారము మరియు పురాణాలు, ఇతిహాసాలు, స్మృతులు ఇవన్నీ యొక్క ఆధారంగా తీసుకుని రాజు పరిపాలన చేశాడు. అతడు పరిపాలనకు ఒక పరిపాలన దండనీతి చట్టాన్ని తయారు చేసుకున్నాడు. ఈ విధంగా వైన్యుడు చట్టబద్ధముగా, ధర్మబద్ధముగా, ధర్మశాస్త్రాల అనుగుణంగా పరిపాలన సాగించి దేవతల మన్ననలను కూడా పొందాడు, ప్రజల మన్ననలు పొందాడు. అందుకే అతడు గొప్ప కీర్తి వహించాడు మహారాజా అని చెప్పాడు. జై శ్రీమన్నారాయణ.